ఎత్తుకుంటాడు నిన్ను ముదిమి వచ్చు వరకు. తండ్రి పనిలోనే ఉండాలి నీవు చివరి వరకు. క్రీస్తు నేర్పిన మాటలు లోకానికి చెప్పాలని ఇందుకే పుట్టావు, ఇందుకే పుట్టావు, ఇందుకే పుట్టావు, ఇందుకే పుట్టావు. తీర్చవా నిన్ను కన్నందుకు ఈ ఒక్క కోరిక, ఒక్క కోరిక. రక్షించవా నరకానికి జారే వారిని నా చెంతకు చేర్చవా, నా చెంతకు చేర్చవా. అందుకే పుట్టావు, అందుకే పుట్టావు, అందుకే పుట్టావు, అందుకే పుట్టావు.
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూడండి.
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్కచెల్లెండ్రను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఎవడైనను చూడండి, నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను తన ప్రాణమును స్వహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
కానేరడు.
ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎందుకు ద్వేషించమన్నాడు? యేసన్న మాటల్లో చాలా అర్థం ఉందండి. అక్కడ మనం ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. ఆయన ఎందుకు ద్వేషించమన్నాడో ఆ మాటను ఆలోచిస్తూ వెళ్తే మనకు చాలా అర్థం అనేది మనకు అర్థం అవుతుంది. ఎందుకు ద్వేషించమన్నాడు, అసలు ఎందుకు ద్వేషించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని మనం ఆలోచిస్తూ ముందుకు వెళ్ళే కొద్దీ మొదటగా మనం ఆలోచిద్దాం, ఎందుకు ద్వేషించమన్నాడు, ఎందుకు ద్వేషించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు భార్యనైనా పిల్లలనైనా తల్లినైనా తండ్రినైనా అందరిని ఇచ్చింది ఎవరు? దేవుడు కదా. మరి అందరినీ దేవుడిచ్చి అందరినీ పక్కనే ఉంచి అన్ని బంధాల మధ్య మన అందరినీ పెట్టి వాళ్ళని ద్వేషించమని దేవుడు ఎందుకు చెప్తాడు? చెప్తాడా? చెప్పాడు అని అంటే ఒకానొక కారణం ఉండే ఉంటది. ఏంటా కారణం అన్నప్పుడు, దేవుడు ఎందుకు ద్వేషించమన్నాడు యేసుక్రీస్తు వారు? ఏ విషయాలలో ద్వేషించమన్నాడు అని అంటే, ఎందుకు ద్వేషించాలి, ఏ విషయాల్లో ద్వేషించాలన్నప్పుడు, దేవుడు పనులు చేస్తున్నప్పుడు ఎవరైనా మనకు అడ్డుకున్నప్పుడు అడ్డుకుంటుంటే, మన కుటుంబంలో ఉన్నవారే మన దేవుడి దగ్గరికి వెళ్ళనీయకుండా ఆటంకపరుస్తుంటే అలాంటి వారిని ఏం చేయాలి?
ద్వేషించమని చెప్పాడు. అలాంటి వారిని ద్వేషించమన్నాడే తప్ప దేవుని పనికి వెళ్తున్నప్పుడు, దేవుడి కార్యక్రమాల్లో ఉంటున్నప్పుడు మనల్ని ముందుకు అడుగు వేయనీయకుండగా, మనల్ని ప్రార్థన చేయనీయకుండగా, ప్రభు పనిలో పాలు పొందనివ్వకుండగా ఎవరైతే వెనక్కి తీస్తున్నారో మన కుటుంబ సభ్యులు, వాళ్ళని ద్వేషించమన్నాడే తప్ప అందరినీ ద్వేషించమని యేసు ప్రభు చెప్పలేదు. ఎందుకంటే అన్ని బంధాలనిచ్చింది, బంధుత్వాలనిచ్చింది, అన్ని ఇచ్చింది ఎవరు? యేసుక్రీస్తు వారి దేవుడే. మరి దేవుడే ఇచ్చి దేవుడే వాళ్ళతో కలిసి ఉండొద్దని చెప్తాడా? చెప్పడు. కాబట్టి ఆయన అన్న మాటల్లో ఆలోచనని మనం అర్థం చేసుకోవాలి. ఆ మాటలకు ఉన్నటువంటి అర్థాన్ని ఆయన ఆలోచన కోణంలో పరిశుద్ధాత్మ సహాయంతో మనం బైబిల్ని చదివి దాన్ని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది తప్ప మన మట్టి మెదడులో ఉన్నది, మన మానవ మేధస్సులో ఉన్నది ఆలోచించి బైబిల్ని తప్పు పట్టాలని ఏదో ప్రయత్నాలు చేస్తే అవి జరగని పనులుగానే, అవి ఒక మాటలో చెప్పాలంటే పచ్చికామర్లు ఉన్నోడికి కనపడుతుంది అంతా కూడా ఎలా కనపడుతుంది అంట, పచ్చగా కనపడుతుంది అన్నట్లు. అలాగే బైబిల్ తప్పు పట్టాలని చదివే వాళ్ళకు ప్రతిదీ కూడా ప్రతిదీ ప్రతిదీ కూడా మంచైనా తప్పుగానే కనపడుతుంది. అలాగే ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు చెప్పిన అర్థం వేరు, భావం వేరు, ఆయన దేని సూచిస్తూ చెప్పాడో ఇవన్నీ పట్టించుకోకుండా మాట కనబడిన వెంటనే ఇదిగో తప్పు చెప్పాడని చెప్పి, ఈ మాట అన్నాడని చెప్పి ఆయన మీద నింద మోపటం, బైబిల్లో తప్పులున్నాయని చెప్పటం, ఇలా సర్వసామాన్యంగా జరిగిపోతున్న కొన్ని కార్యక్రమాలుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా మంది అలానే మాట్లాడుతున్నారు కదా. సరే పోనీ మళ్ళీ మరో ఇంకో మాట చూద్దాం. యేసుక్రీస్తు వారి మాటల్లోనే మరొక తప్పు పట్టుకునేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడిన మాట ఏమని తప్పు పడుతున్నారో చూద్దాం చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఏమని మాట్లాడుతున్నాడో చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడో వచనం చూడండి. చూడండి, తండ్రినైనను, ఎక్కడ కూడా యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు.
తల్లినైనను
ఏమని మాట్లాడుతున్నారంటే, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అని చెప్పాడండి.
తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునినైనను
చూడండి, తండ్రినైనను తల్లినైనను ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు, కుమారుడినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని చెప్పి ఈ మాట చెప్పేటప్పటికి ఇది చూసి చాలా మంది బైబిల్ మీద బురద చల్లటం మొదలు పెట్టారండి.
కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
ఈ మాటలను పట్టుకొని ప్రతి ఇంటింటికి తిరగటం, ఆ మాటను చూపించటం, సహోదరులను ద్వేషించమన్నాడు, తల్లిదండ్రులను ద్వేషించమన్నాడు, పిల్లల్ని ద్వేషించమన్నాడు, భార్యని ద్వేషించమన్నాడు, గర్భాన్ని పుట్టిన వాళ్ళని ద్వేషించమన్నాడు, అందరినీ ద్వేషించమని చెప్తున్నాడు, అందరికంటే ఎక్కువగా నన్నే ప్రేమించాలని చెప్తున్నాడు, అసలు ఆయన ఏం దేవుడు, ఆయన ఎందుకు నమ్ముకుంటున్నారని చెప్పి నమ్ముకున్న వాళ్ళని సైతం వెనక్కి తీసే ప్రయత్నంలో ఈరోజు చాలా మంది ఎన్నో ప్రయత్నాలు చేయటం సోషల్ మీడియా వేదికగా మనం చాలా చూస్తూనే ఉన్నాం.
మరి నిజంగా యేసుక్రీస్తు వారు ఈ మాట ఎందుకు చెప్తున్నాడు? తండ్రి కంటే ఎక్కువగా ఎవరిని, పరలోకమందున్న దేవుడి కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు అన్నాడు. తండ్రిని ప్రేమించొద్దు అన్నాడు, తల్లిని ప్రేమించొద్దు అన్నాడు, పిల్లల్ని ప్రేమించొద్దు అన్నాడు, ఎవరిని ప్రేమించొద్దు అన్నాడు. అనటం వెనకాల కారణం ఏంటో చెప్పమంటారా? ఆయన ప్రేమించొద్దు అన్నాడు కాబట్టి అందరిని వదిలేయమని అర్థం కాదు అక్కడ. ఆయన ఏం చెప్పాడంటే అందరినీ ప్రేమించాలి, అందరికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమించాలని చెప్తున్నాడు. ఆ భావంతో, ఆ ఉద్దేశంతో ఆయన అక్కడ చెప్పడం జరిగిందే తప్ప వాళ్ళని ఎవరిని ప్రేమించొద్దు, నన్నే ప్రేమించాలి మీరు అన్న మాట దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఆయన మాటలో ఉద్దేశం ఏంటంటే వాళ్ళందరికంటే ఎక్కువగా నన్ను మీరు ప్రేమించాలి. కారణం ఏంటంటే ఈరోజు మీరు తల్లి ఉందనుకుంటున్నారు, తండ్రి ఉందనుకుంటున్నారు, పిల్లలు ఉన్నారనుకుంటున్నారు, బంధుత్వాలు అనుకుంటున్నారు, బంధాలు అనుకుంటున్నారు. మీ ముందున్నవన్నీ చూసుకొని మీరు మురిసిపోతున్నారు. అన్నిటిని ఇచ్చింది మీకెవరో నేను. కాబట్టి నన్ను మించి మీరు ఎక్కువగా ఎవరిని కూడా ప్రేమించకూడదు. నేనివ్వకపోతే నీకు తల్లి లేదు, నేనివ్వకపోతే నీకు తండ్రి లేడు, నేనివ్వకపోతే నీకు బంధువులు లేరు, నేనివ్వకపోతే అసలు నీకు జన్మే లేదు, నీకంటూ శరీరమే లేదు. అలాంటప్పుడు నేను లేకుండా నీకు ఏదీ లేనప్పుడు నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమించొద్దు అని చెప్తున్నాడే తప్ప ఎవరిని ప్రేమించొద్దు అన్న ఉద్దేశంతో యేసుక్రీస్తు వారు అక్కడ మాట్లాడటం అనేది జరగట్లేదు. దేవుడు ఆ ఉద్దేశంతో చెప్పడు. ఒకవేళ దేవుడు అలానే చెప్పేవాడైతే వాళ్ళందరినీ మన ఆయనే చేసి ఆయనే మనకు అందరినీ పక్కన పెట్టేసి బంధాలను పెట్టి తల్లిని పెట్టి తండ్రిని పెట్టి వాళ్ళకు దూరంగా ఉండమని చెప్తాడా? చెప్పడు కదా. కాబట్టి జాగ్రత్తగా ఆయన మాటలను మనం ఆలోచించే విషయంలో ఎక్కడో పొరపాటు చేసి ఎవరో మనల్ని త్రోవ తప్పించడం జరుగుతుంది తప్ప బైబిల్లో నిజంగా అసంబద్ధాలు అనేవి లేవు, తప్పులు అనేవి లేవు. బైబిల్లో ఏ విధమైనటువంటి లోపాలు అనేవి లేనే లేవండి. బైబిల్ ఒక మాటలో చెప్పాలంటే అది నిజమైన దైవ గ్రంథం. కాబట్టి దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి, చరిత్రపరమైన ఆధారాలు ఉన్నాయి, శాస్త్రీయపరమైన ఆధారాలు ఉన్నాయి, ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఎన్నో ఆధారాలు, ఎన్నో హిస్టారికల్ గా కూడా మనకు చాలా రుజువులు బైబిల్కి ఉండటం మనం చూస్తున్నాం. దాని వెనకలు ఉన్నది దేవుడు, దాన్ని రాయించింది దేవుడు, పరిశుద్ధాత్మ సహాయంతో రాయించిన ఆయన దేవుడు. కాబట్టి ఆ బైబిల్లో ఉన్న మాటల్ని తప్పు పట్టడం ఎవరి వలన కాదు. కాబట్టి.